ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, నువ్వు జర్నలిజం చేస్తున్నావా వ్యభిచారం చేస్తున్నావా అని అడుగుతా ఉన్నావు. నువ్వు ఒక పత్రికను అడ్డం పెట్టుకొని కుల అహంకారంతో కుల గజ్జితో ఒళ్ళు బలిపెక్కి నువ్వు రాస్తున్న ఈరోజు కొత్త పలుకులు అనే వార్తలు, దాన్ని కొత్త పలుకులు కాదు, బలిపెక్కి రాసే పిచ్చి పలుకులవి. నువ్వు ఇష్టానురీతిలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గురించి నువ్వు తప్పుడు వార్తలు రాస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అవటాన్ని జీర్ణించుకోలేక ఏదో ఒక విధంగా ఈ ప్రభుత్వం మీద బురద చల్లటానికి ఈరోజు chandrababu నాయుడికి బ్రోకరిజం చేస్తూ నువ్వు ఏ విధంగా వార్తలు రాస్తున్నావు అనేది ఈరోజు ప్రజలందరికీ తెలుసు. నిత్యం జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్కసు వెళ్ళగక్కుతూ ఈరోజు అబద్ధాలని పదే పదే రాసి అదేదో నిజమన్నట్టుగా ఈరోజు ప్రజల్లో ఒక భ్రమ కలిగించడానికి నువ్వు పడుతున్న పాట్లు, నువ్వు ఈరోజు మాట్లాడుతావు ఒక పతివ్రతలాగా, నీ పేపర్ ఒక పతివ్రత పేపరు, నువ్వు ఒక ప్రతివ్రతవి, నువ్వు రాసే వార్తలు ఈరోజు నీ రోత చరిత్ర నేను రాస్తే నువ్వు ఆదివారం ఆదివారం రాస్తావేమో, నేను ఈరోజు డైలీ రాయాల్సి వచ్చింది. నువ్వు చేసిన స్కాములు, నువ్వు ఏ విధంగా ఈరోజు అడ్డగోలుగా దోచేశావు, ఆఖరికి వీణావాణి కేసుల్లో కూడా చందాలు వసూలు చేసి దోచుకున్న దుర్మార్గుడివి. ఈరోజు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో ఎంతమంది ఇళ్లలో సీసీ కెమెరాలు పెట్టి నీచాతి నీచంగా ఈరోజు డబ్బులు వసూలు చేశావు. రాష్ట్ర ప్రథమ పౌరుడైనటువంటి గవర్నర్ గారి బంగ్లాలో సీసీ కెమెరాలు పెట్టిన నీచుడివి. ఈరోజు 4,000 రూపాయల జీతంతో ప్రారంభమైన నువ్వు ఈరోజు 20,000 కోట్ల రూపాయలకి ఏ విధంగా పడగనెట్టావు? నీ అన్ని ప్రజలకు తెలియనివి కావు. యూకో బ్యాంకులో నువ్వు ఏ విధంగా డబ్బులు ఎగ్గొట్టావు, అదేవిధంగా గడిచిన 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఏ విధంగా వందల కోట్ల రూపాయలు నువ్వు లబ్ధి పొందావు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పదవులు ఇప్పిస్తానని కూడా ఏ విధంగా డబ్బులు కాజేశావు, ఇవన్నీ ప్రజలకు తెలియనివి కావు. ఇటువంటి రోత చరిత్ర, నువ్వు ఒక పతివ్రతలాగా ఈరోజు నువ్వు రాసే వార్తలు అసలు ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ నువ్వు నీ అంత సచ్చీలుడు లేనన్నట్టుగా నువ్వు రాసే వార్తలు అసలు ఏదేదో జరిగిపోతుంది, అన్యాయం జరిగిపోతుందని. ఎవ్వరికి అన్యాయం జరగల, జరిగింది అన్యాయం నీకు chandrababu నాయుడికి. ఈరోజు ప్రజలకు న్యాయం జరిగింది. ఈరోజు మీరు దోచేసుకున్నారు కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా ఆ దోచేసుకోవటానికి ఈరోజు ప్రజలు అడ్డుకట్ట వేశారు కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని చెప్పి కంకణం కట్టుకొని ఈరోజు జర్నలిజం అనే వృత్తినే ఈరోజు కించపరుస్తూ బ్రోకరిజం చేస్తున్న ఓ వ్యభిచారి రాధాకృష్ణ, నీకు నిజంగా సిగ్గు, లజ్జ, మానం, మర్యాద అనేది కొద్దిగన్నా ఉంటే ఏదైనా ఆధారాలతో సహా వార్తలు.